జిఎస్ సిక్స్ న్యూస్ సీఈఓ గారైన బయల్పాటి గణేష్ గారికి జనవరి పదమూడున కారు ప్రమాదం సంభవించింది కాగా వారు నర్సాపూర్లోని కేఏకే ఆసుపత్రిలో వైద్యం కోసం చేరగా దాదాపు పదిహేను నుండి పద్దెనిమిది రోజులు వైద్యం చేసి దాదాపు ఆరు నుండి ఎనిమిది లక్షల వరకు వసూలు చేసి సరైన వైద్యం చేయకపోవడంతో ఇదేంటని ఆసుపత్రి డాక్టర్లను ప్రశ్నించగా వారు సంగారెడ్డి ఆసుపత్రికి తీసుకెళ్లాలని తెలపడంతో అక్కడికి వెళ్ళగా అక్కడికి కూడా సరైన వైద్యం అందకపోవడంతో హైదరాబాద్లోని ఉస్మాని ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోవడం జరిగింది కాగా నేడు బయల్పాటి గణేష్ బంధువులు మెదక్ జిల్లా నర్సాపూర్లోని కేఏకే ఆసుపత్రికి చేరుకుని ఆందోళన నిర్వహించారు కేఏకే ఆసుపత్రి యాజమాన్యం దాదాపు ఎనిమిది లక్షల వరకు డబ్బులు వసూలు చేసి నిర్లక్ష్యంగా వైద్యం చేశారని వెంటనే కేఏకే ఆసుపత్రి డాక్టర్లపై యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని ఉన్నతాధికారులను కోరడం జరిగింది ఈ విధంగా కేఏకే డాక్టర్లపై మరియు యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్టిజె న్యూస్ ఛానల్ సిఇఓ రాముడు కొమరయ్య అన్నారు ట్రీట్మెంట్ తీసుకున్నాడు ఆయనకు ఆరోగ్యం బాగలేదు ఆయన పేరు బయలుపాటి యాక్సిడెంట్ అయింది కార్ గుర్తి వెళ్ళిపోయి అయితే ఇక్కడ ఇన్ఫెక్షన్ అయిందని మాకు కడుపు ఉబ్బింది ఆయనకు మొత్తం బాణం లేకుండా తీసుకొస్తే ఇక్కడ ఈయన మీతో అయితేనే పట్టుకోండి లేకపోతే పట్టుకోకండి సార్ అని కూడా మేము కాళ్ళ మీద పడ్డాము ఏడ్చిన మొక్కినాము ఏమి అన్నా కానీ వాళ్ళు మాకు టైం చెప్పలేరు ఆరు లక్షల దాకా ఏడు లక్షల దాకా పెట్టినా అప్పుడు ఇక్కడనే పెట్టినా ఇక్కడ నెల రోజు పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు ఏమో ఉన్నాం ఇక్కడ మా కొడుకు మా భార్య మా ఆయన మా మా ఇద్దరు కొడుకులు నేను ఇక్కడనే ఉన్నాం సార్ ఎక్కడనే అడ్మిట్ చేయరు మరి మంచిగా అవుతుందా కదా అంటే మంచి క్యూర్ అవుతుంది మీరు ఇక్కడనే ఉండండి నేను అడ్మిట్ చేసుకుంటాను ఏం కాదు అని ఏం కాదని మొత్తం వీక్ అయిపోయినాడు నడవడానికి కూడా పరిస్థితులు లేడు ఇప్పుడు ఇక్కడ బెడ్ మీదనే ఉన్నాడు ఇప్పటికీ లాస్ట్ మూమెంట్లో మేము గొడవ పెట్టుకుంటే ఏం సార్ మీరు ఏం చెప్తలేరు అని అంటే లాస్ట్ మూమెంట్లో మీరు సంగారెడ్డి తీసుకెళ్ళండి మన నుంచి కావట్లేదు అంటే ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదు సార్ మీకు ఇన్ని ఇన్ని డబ్బులు పెట్టుకున్నా కదా మన నాకు ముందుకు చెప్పొచ్చు కదా నేను తీసుకుపోతుంటే కదా సార్ అని నేను సార్థం గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ వాళ్ళు కూడా వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ అంటే మనం ఇక్కడ నుంచి కార్లో కారు మన ట్యాక్సీ కట్టుకున్నాను కట్టుకుని సంగారెడ్డికి వెళ్ళాను అక్కడ ఏడు రోజులు ఉన్నా అక్కడికి నాకు ట్రీట్మెంట్ సరిగా కాలేదు ఏడు ఉన్నా అక్కడ ఇక్కడ ఇన్ఫెక్షన్ అయ్యింది పైపు లేచారు ఇక్కడ పైపు లేచారు ఇక్కడ పైపు లేచారు కిందకి ఆయన మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి ఆపరేషన్ అయ్యి ఇంత గాయం ఉన్నది ఆయనకి ఇంకా బెడ్ మీకు లేవట్లేదు అసలు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది సపోర్ట్ లేకుండా మాత్రం లేవట్లేదు ఆయన కరెక్ట్ ఇక్కడ జరిగిన అన్యాయం జరిగిన అన్యాయం అయితే డబ్బులు మాత్రం చాలా పెట్టుకున్నాను నేను ఇక్కడ మా పరిస్థితి లేదు మొత్తం ఎనిమిది లక్షల దాకా పెట్టుకున్నాను నాకు మా ఆయన మీద నాకు అవద్దం వద్దు పెట్టుకున్నా ట్రీట్మెంట్ నాకైతే మంచిగా కాలేదు ఆయన మంచిగా కాలేదు ఉస్మానియాలో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా నేను ఉస్మానియాలో తీసుకుంటున్నా ఇంకా పరిస్థితి బాగలేదు ఇంత టైం దాకా నీకు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా బాబు అంటే నేను పలానా హాస్పిటల్లో తీసుకున్నా సార్ అని చెప్పి నేను అక్కడ కూడా చెప్పాను ఉస్మానియా హాస్పిటల్ కూడా చెప్పాను డాక్టర్కి ఇంత చిన్న గాయానికి అంత పెద్దగా ఎందుకు చేసినారు మీకు అని కూడా మమ్మల్ని అక్కడ అడిగారు సార్ వాళ్ళు కూడా అడిగారు నువ్వు ఇంత చిన్న గాయానికి అంత డబ్బులు ఎందుకు అడిగిరమ్మా అని చెప్పి ఇప్పుడు అక్కడ నుంచే ట్రీట్మెంట్ మాకు సిటీ నుంచి చేస్తున్నారు అది కూడా అది ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు అక్కడకి ఇక్కడ పైపు లేచారు ఇక్కడ నడుముందుకు పైపు లేచారు అది మేము ఇంకా గ్యారెంటీ ఇవ్వలేము అని చెప్తున్నారు సార్ కొంచెం మీరు కావాలంటే ఇంటికి

అసలు ఆశలేము ఇంకా ఆయన మీద మాకు భర్తగా ఆశ కూడా లేదు అది కుస్మాను ఇంకా ఇంటి దగ్గరికి నిన్న వచ్చిన మా హాస్పిటల్ని వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా సంగతాన్ని ఇక్కడ నుంచి కూడా ఫోన్ చేసినట్టు పేపర్ వాళ్ళు గణేష్ మీ పరిస్థితి కూడా ఇదే కదా ఒకసారి వచ్చి కట్ అయితే బెడ్ మీద ఉందకే లేని నడవలేని పరిస్థితి ఉంది ఆయన నేను వచ్చిన ఏమైనా మీరు దయచేసి ఏమైనా చేస్తే చూడండి